ఇవాళ మూసీ పరివాహక ప్రాంతంలో ప్రజలు భయాందోళనలకు గురై నిద్రలు పట్టకుండా రోగాలు పారినై గుండె నొప్పులతో జబ్బులతోటి బిక్కు బిక్కుమనుకుంటూ భయోత్పాతంతో బతుకుతున్నారు. కారణం ప్రభుత్వాల నుంచి వస్తున్న ప్రకటనలు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు, అధికారులు చేస్తున్న వరుస ప్రకటనలు. మూసీ ముందేమో సుందరీకరణ అన్నారు. 10 రోజుల క్రితమే మేము ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఇతర బృందాలతో మాట్లాడినప్పుడు సుందరీకరణ అన్నారు. ఈరోజు సుందరీకరణ మా కాన్సెప్ట్ కాదు, పునరుజ్జీవం అంటే rejuvenation of river, Musi river అని అంటున్నారు. మీ పునరుజ్జీవనమైన సుందరీకరణ అయినా ఈరోజు ప్రజలను భాగస్వామ్యం చేయకుండా ఈ ప్రక్షాళన దేనికోసం? ప్రజలను భయాందోళన గురి చేసి వాళ్ళని చెల్లా చెదురు చేసి వాళ్ళకి పిల్లలకి చదువులు లేకుండా చేసి వాళ్ళకి ఇల్లు లేకుండా గూడు లేకుండా చేసి గూడు చెదిరితే పక్షులైనా విలువెల్లాడితే మరి ఇట్లా ఇంతమంది నివాస హక్కుల్ని హరించి వాళ్ళ ఇల్లు కూర్చి వాళ్ళ గూళ్ళు చెదరగొట్టి వాళ్ళకి అభివృద్ధి చేస్తున్నామంటే ఇది ఎవరి కోసం జరిగే అభివృద్ధి, ఎందుకోసం జరిగే అభివృద్ధి అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం, సమాధానం కోరుతున్నాం. మేము స్పష్టంగా 97 నుంచి నందనవనం సుందరీకరణ ప్రాజెక్టు నుంచి కూడా ఆ ప్రజలతో మేము పనిచేస్తున్నాం, ఇంకా ముందు నుంచి కూడా పనిచేస్తున్నాం, వాళ్ళకి పట్టాల కోసం పోరాడాం. ఈరోజు మేమేమంటున్నామంటే సుందరీకరణ పేరుతో 11,000 కోట్లు పోసారు, ఆ మూసి కంపులు కొట్టుకపోయినాయి ఆ వేలు, కానీ అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు. కొంతమందికి మాత్రమే ఆల్టర్నేటివ్ హౌసింగ్ అయింది, అది చాలా నెగ్లిజిబుల్, అంటే తీసి పడేసేంత లెక్క. కానీ ఈరోజు 8,000 ఇళ్ళు ఉన్నాయి, 15,000 ఇళ్ళని మేము తీసి పెట్టుకున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తున్నాం అంటున్నారు. ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎట్లున్నాయి? 8వ అంతస్తు 9వ అంతస్తు ఖాళీ ఉన్నాయి. అక్కడికి ముసలోళ్ళు, వికలాంగులు వీళ్ళందరినీ పొమ్మంటున్నారు. అక్కడ లిఫ్ట్లలో సామాన్లు తీసుకెళ్ళొద్దు. వీళ్ళు ఏ విధంగా తమ బతుకులు అక్కడ అంటే షిఫ్ట్ అయ్యే వాళ్ళని సామాను కూడా తీసుకెళ్ళి అట్లా. అంతకన్నా మించి వాళ్ళ నగరంలో 300కి మించి ఇళ్ళు లేవు. మీరు చంచల్గూడ పోతే 140 ఉన్నాయి. అట్లా ఎక్కడ పోయినా కూడా ఇళ్ళు చాలా తక్కువ ఉన్నాయి. మరి హైదరాబాద్లో 300-400 లోపల ఇళ్ళు ఉన్నప్పుడు వీళ్ళని కీసర, ఘటకేసర్ పంపిస్తామంటున్నారు. అక్కడ పోతే వాళ్ళ బతుకు తెరువు ఉండదు, వాళ్ళ పిల్లలు చదువు ఉండదు. అదేమంటే పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్స్ అంటున్నారు, ఆడవాళ్ళకి డ్వాక్రా గ్రూప్స్ రుణాలు ఇస్తామంటున్నారు. డ్వాక్రా రుణాలు కొన్ని ప్రకటించి కొంతమందిని రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో వేస్తే సమస్య పరిష్కారం కాదు. ఖచ్చితంగా ఇవాళ అక్కడ ఉన్న కుటుంబాలు, ఒక్క కుటుంబం ఒక ఇల్లు ఉంటే అందులో వాళ్ళకి ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే వాళ్ళు పెళ్ళిళ్ళే వాళ్ళు కూడా అక్కడే కాపురాలు పెట్టుకున్నారు ఒక్కొక్క రూమ్లో. వాళ్ళందరి జీవితానికి సంబంధించిన అంశంగా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. అభివృద్ధి అనేది వాళ్ళ బతుకుని నాశనం చేసేదిగా ఉండొద్దు. మూసీ నది ఉంటుందా లేదా అది ముందు చెప్పండి, ప్రక్షాళన సంగతి తర్వాత.
ఏదేమైనా కూడా సీఎం మాత్రం.
రాడార్ ప్రాజెక్ట్ వస్తే మూసీ ఉండదు, ఈసా ఉండదు, కాగ్నా ఉండదు, మూడు నదులు ఎగిరిపోతాయి. కాబట్టి చెట్లు కొట్టేసి నదులు లేకుండా నది మూల ప్రాంతాలని డిస్టర్బ్ చేసి ఇక్కడ నది వారుతుంది ప్రక్షాళన చేస్తామంటున్నారు, 15 టీఎంసీలు తెచ్చి పోస్తామంటున్నారు, అందులో నీళ్లు పోస్తే అవి వృధా. అందుకని ఖచ్చితంగా ప్రక్షాళన జరగాలి, సివరేజ్ కనెక్షన్స్ని తీసేయాలి. దానికి ఆల్టర్నేటివ్ ఉందా మన దగ్గర? ఏమైనా సివరేజ్ ఆల్టర్నేటివ్ ఉంటే ఎందుకు వచ్చి మూసీలో సివరేజ్ కనెక్షన్స్ ఇచ్చారు? ఈ దాని మీద ప్లాను లేదు, పథకం లేదు, ఊరికే ప్రక్షాళన 1,00,000 కోట్లు అంటారు. ప్రతిపక్షం దాన్ని ఏదో చర్చ చేస్తుంది, అది కాదు. పేద ప్రజలకి పూర్తిగా అవగాహన కల్పించండి, వాళ్ళు కోరుకునే ఆల్టర్నేటివ్ అభివృద్ధి వాళ్ళకి ఇవ్వండి అని నేను చెప్తున్నాను.